కార్మిక కుటుంబాల సంక్షేమం పట్ల సింగరేణి యాజమాన్యం ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నట్లు RG1 GM Lalit Kumar చెప్పారు. హైదరాబాద్ కేర్ హాస్పిటల్ సహకారంతో ఆదివారం గోదావరిఖని సింగరేణి ఏరియా హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి జీఎం లలిత్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. అనంతరం జీఎం మాట్లాడుతూ Singareni chairman and managing director Balaram Naik ఆదేశాల మేరకు కేర్ హాస్పిటల్కు చెందిన సూపర్ స్పెషాలిటీ డాక్టర్ చే ఉద్యోగులు, వారి కుటుంబ సభ్యులు ఆరోగ్య సంక్షేమం కోసం ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందని తెలియజేశారు. శిబిరానికి కేర్ హాస్పిటల్కు చెందిన cardiologist, neurologist, medical gastrologist, urologist హాజరై కార్మిక కుటుంబాలకు వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగిందని చెప్పారు. ఈ వైద్య శిబిరానికి సుమారుగా 400 మంది హాజరు కాగా వైద్య పరీక్షలు నిర్వహించడంతో పాటు అవసరాన్ని బట్టి పలువురిని హైదరాబాద్కు రిఫర్ చేసినట్లు తెలిపారు. కార్మిక కుటుంబాల సంక్షేమం కోసం ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం పట్ల ఏఐటీసీ నాయకులు ఆరెల్లి పోషం సింగరేణి యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేశారు.
గౌరవ బలరాం నాయక్ గారు, చైర్మన్ సింగరేణి కాలరీస్ వారి యొక్క ఆదేశాల మేరకు ఈ మన మైన్లలో కానీ డిపార్ట్మెంట్లో కానీ పనిచేసే వాళ్ళు ఏదైనా స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ తీసుకోవాలంటే గుండెకు సంబంధించింది కానీ నరాలకు సంబంధించింది కానీ మిగిలినవి ఏదైనా పోవాలంటే హైదరాబాద్ దాకా పోతున్నది, ఇబ్బంది అవుతున్నారని యూనియన్ నాయకుల యొక్క అభ్యర్థన మేరకు కూడా ఈరోజు కేర్ హాస్పిటల్స్ హైదరాబాద్ వారి నుంచి స్పెషలిస్ట్ డాక్టర్లు రావడం జరిగింది. ముఖ్యంగా కార్డియాలజీ అంటే గుండెకు సంబంధించింది కానీ, న్యూరాలజీ నరాలకు సంబంధించిన కానీ, గ్యాస్ట్రోఎంటాలజీ జీర్ణకోశ వ్యవస్థ సంబంధించింది కానీ, యూరాలజీ అంటే ఈ కిడ్నీస్, మూత్రన పిండాలు వీటికి సంబంధించిన అన్ని రకాలది ఇప్పటికి ఆల్రెడీ సుమారు ఒక 400 మంది రిజిస్ట్రేషన్లు చేసుకోవడం జరిగింది. ఇంకా పెద్ద సంఖ్యలో హాజరవుతున్నారు. ఇది మన ఉద్యోగులు, మన ఉద్యోగుల కుటుంబ సభ్యులు హైదరాబాద్ దూరం పోవద్దని చేసిన ఏర్పాటు. ఆల్రెడీ డాక్టర్లు కూడా ట్రీట్మెంట్ మొదలుపెట్టారు, చూడడం కూడా. ఇది పెద్ద ఎత్తున విజయవంతం అవుతున్నది, మన యొక్క ఉద్యోగులకు ఉపయోగపడే విధంగా. ఇంకా ఎవరైనా రాని వారు ఎవరైనా కూడా ఉంటే ఈరోజు సాయంత్రం వరకు ఉంటుంది, వచ్చి ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుతున్నాను.
సింగరేణిలో హైదరాబాద్ రిఫరల్ కాకుండా హైదరాబాద్ కేర్ హాస్పిటల్ నుంచి స్పెషలిస్ట్ డాక్టర్లను సింగరేణి యాజమాన్యము, మన గౌరవనీయులు సిఎండి గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు RG1 GM గారు లలిత్ కుమార్ గారు.
అలాగే మేడము హాస్పిటల్ ఇన్ఛార్జి మేడం అంబిక గారు, వారి యొక్క బృందం, డాక్టర్స్, సిస్టర్స్, ఈ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ఈరోజు శుభోదయం. ఈ యొక్క కార్యక్రమం గత 8 సంవత్సరాల క్రితము కోవిడ్ కంటే ముందు ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందు నడిచినటువంటి ఈ కార్యక్రమం మధ్యలో సింగరేణి యాజమాన్యము ఆపడం జరిగింది. ఇప్పుడు ఈ సందర్భంలో ఏఐటీసీ డబ్ల్యూసీ అయిన తర్వాత అన్ని ఏరియాల నుండి కార్మికులు రెఫరల్ పోవడానికి ఇబ్బంది అవుతా ఉన్నది. కంపెనీ కూడా కొంత ఆర్థికంగా లాస్ అవుతా ఉంది. గతంలో ఉన్న మాదిరిగా అన్ని ఏరియాలలో కార్మికులకు సంబంధించినటువంటి అన్ని విధాల ఉన్నటువంటి వ్యాధులకు సంబంధించినటువంటి డాక్టర్లను ఆ ఏరియాలలోనే పరీక్షలు చేయాలని తీసుకున్నటువంటి ఏఐటీసీ నాయకత్వం సత్య కమిటీలో మాట్లాడినటువంటి ఆ విషయంలో ఈ రోజు సింగరేణి యాజమాన్యం మన ఆర్జీవన్ మొట్టమొదట ఆర్జీవన్కి డాక్టర్లను తీసుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమము నిర్వహిస్తా ఉన్నాము. ఈ కార్యక్రమము కార్మికులందరూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు ఈ యొక్క హాస్పిటల్కి వచ్చి డాక్టర్లను సంప్రదించి మనకున్నటువంటి వ్యాధుల గురించి తెలుసుకొని వారు చెప్పిన విధంగా మన ఇక్కడున్న డాక్టర్లు వాళ్ళకు కూడా వారు చెప్పిన విధంగా మనము ఆ ట్రీట్మెంట్ తీసుకొని ఆ మందులు వాడినట్టయితే, వాళ్ళు చెప్పిన కోర్స్ అయితే ఏది ఉన్నదో అది పూర్తి స్థాయిలో వాడినట్టయితే మనకున్నటువంటి వ్యాధులు తగ్గే అవకాశం ఉన్నది. కాబట్టి కార్మికులందరూ దీన్ని వినియోగించుకోవాలని అందరూ కూడా ఏఐటి తరఫున తెలియజేస్తూ ఈ యొక్క అవకాశం.
ఈ కార్యక్రమంలో ఎస్ఓటు జీఎం ఆంజనేయ ప్రసాద్, ఏఐటీసీ నాయకులు Mahesh, ACMO doctor Ambika, area security officer Veerareddy, deputy personnel manager Venu, senior పిఓలు శ్రీనివాస్, ఫిరోజ్ ఖాన్ తదితరులతో పాటు కేర్ హాస్పిటల్స్ వైద్యులు, కార్మిక కుటుంబాలు పాల్గొన్నారు.